కర్నూలు నగరంలో ఎస్టీబీసీ మైదానంలో Kaladarshan arts and crafts expo exhibition cum sale ఏర్పాటు చేశారు. ప్రదర్శనలో భాగంగా ఏర్పాటు చేసిన వస్త్రాలను, పలు రకాల వస్తువులను చూసేందుకు వందలాదిగా తరలివస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ మేనేజర్ మహమ్మద్ ముజీబ్ అన్సారీ మీడియాతో మాట్లాడుతూ, భారతదేశం భిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలతో భిన్నత్వంలో ఏకత్వమై హస్తకళలకు పుట్టినిల్లుగా విరాజిల్లుతోందని అన్నారు. మా కళాదర్శన్ ప్రదర్శనలో గుజరాతీ, పంజాబీ, కాశ్మీరీ తదితర రాష్ట్రాలకు చెందిన వస్త్రాల ప్రదర్శన మా ప్రత్యేకత అన్నారు. చిన్నపిల్లల ఆటల వస్తువులు, సోఫా సెట్లు, బెడ్షీట్స్, కుర్తా, పైజామా, సఫారీ సూట్స్, వంట సామాగ్రి, వివిధ రాష్ట్రాలకు చెందిన పట్టు వస్త్రాలు, చీరలు, ఖాదీ వస్త్రాలు, ఇవే కాక చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు కావలసిన రకాల వస్తువులు మా దగ్గర అతి తక్కువ ధరకే లభిస్తాయని వారు తెలిపారు. చిన్నపిల్లలకు బోటింగ్ వంటి వినోద కార్యక్రమాలు కూడా ఉన్నాయని అన్నారు. కళా ప్రదర్శనకు విచ్చేసే వారికి ఎంట్రీ, పార్కింగ్ సౌకర్యం కూడా ఉచితంగా అందించడం మా ప్రత్యేకత అని ఆయన తెలిపారు. కర్నూలు నగరంలో కొద్ది రోజులు మాత్రమే ఉండే ఈ కళా ప్రదర్శన నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
साथ पूरा ऑल बॉडी आता है। सेल नहीं है, चार्जिंग नहीं है, नेचुरल आइटम है, लाइफ लॉन्ग चलने वाला आइटम है। फुल बॉडी के
टिश्यू पेपर, नाइफ वगैरह डेकोरेशन के लिए, छोटे चम्मच वगैरह।
రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకుని వస్తున్నదని, పరిశ్రమల వర్గాలకు రాయితీలు, సౌకర్యాలు కల్పిస్తుందని, ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ సర్వేలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టాలని మంత్రి టీజీ భరత్ పారిశ్రామికవేత్తలకు విజ్ఞప్తి చేశారు. కర్నూలు నగరంలోని తనీష్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర పరిశ్రమల శాఖ వారు ఏర్పాటు చేసిన సులభతర వాణిజ్య కార్యక్రమం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ సమావేశంలో మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ, మన రాష్ట్రంలో 15 నెలల్లో పరిశ్రమల వర్గాల్లో దృఢమైన నమ్మకాన్ని తీసుకుని రాగలిగామని తెలిపారు. సమావేశానికి joint director Giridhar, ALEAP company Ramadevi, chamber of commerce అధ్యక్షులు Vijay Kumar Reddy, Rajamahendra, regional fire officer Bhupal Reddy, Transco SE Umapathi, district industry officer Jawahar Babu, ZM Madhusudan, DD mines అధికారులు పాల్గొన్నారు.
అయి ఉంటారు. మీకు ఎటువంటి డౌట్స్ రావాలి?
Information and the manner in which the services are being provided.
మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్, ప్రైవేట్ ఇటువంటి ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం ఇప్పుడు కర్నూలు క్యారియర్స్ అని ఒక పోర్టల్లో పెడుతున్నాం. దీంట్లో ఎవరైనా ఒక నిరుద్యోగి దాన్ని రిజిస్టర్ చేసుకుంటే, అతనికి ఇంట్రెస్ట్ ఉన్న ఏరియా, అంటే ఫార్మసీ కావచ్చు, లేదా ఏ ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటే, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ, ఆ నోటిఫికేషన్స్ అన్ని ఆటోమేటిక్గా అతని మెయిల్కి వచ్చేస్తుంది. అలాగే దాన్ని క్లిక్ చేసుకోగలిగితే డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. సో ఇది ఈరోజు ఇక్కడ లాంచ్ చేయబోతున్నాం. దీని ఉపయోగం ఏంటంటే, ఒక హోటల్, పెద్ద హోటల్ ఉంది, దాంట్లో రిక్వైర్మెంట్
ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీస్లకి మీకు ఏమైనా కావాల్సింది ఏమైనా ఉంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళతో అడిగి మీరు కూడా లాగిన్ అయితే ఆ రోజు మీరు కూడా రావచ్చు. మీ హెచ్ఆర్ వాళ్ళు వచ్చి మీరు కూడా రిక్రూట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. As on today 1350 was requirement అండి. అది కూడా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు దీంట్లో లోడ్ చేసేసి ఉంటారు. సో ఇట్లాంటివన్నీ కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది కర్నూలు డిస్ట్రిక్ట్ సంబంధించింది కాబట్టి I'm so happy collector గారు ఫర్ టేకింగ్ this lead అండి. Thank you.